లేదు దా. ఏంది లేదు నేహా, దా చూపిద్దురా చూపిద్దురా. స్నేక్ ఉందంట, స్నేక్ మాకు చూపిద్దురా చూపిద్దురా నేహా.
ఈ అడవిలో నేను బా
అడవి కాదు ఇది, పార్కు. రా నేహా చూపిద్దురా ఫస్ట్ ఏడుందో చూపిద్దురా.
అయ్యో దేవుడా,
ఏంది
నేను లేకున్నానే అమ్మ, నేను
చూపిద్దురా ఏడుందో మాకు. ఈ నుంచి ఏలు పెట్టి చూపి, మేము పోయి చూస్తాం. ఏలు పెట్టి ఇట్లా చూపి. ఏడో చెప్పు, స్నేక్ ఏడుంది?
వాడు నిన్ను అటులో పోయింది మమ్మీ, ఇట్లా చూసిన ఇటులో పోయింది.
ఆడంటే పికాక్ అన్నా, పికాక్ అన్నా.
నిప్పకాయ మీద ఆడుకుంటుంటే ఇటులో పోయింది.
నిన్నేమన్నది, నిన్నేం చేయదురా.
అద్దా అద్దా అద్దా
మరి కూసోపోడా కూసోపో కూసోపోడా.
భయమేస్తుంది భయమేస్తుంది.
నిన్నేమన్నదిరా? దాన్ని మనం ఏమైనా అంటేనే అది మనల్ని అంటది.
వద్దు
నిన్నే నేను మీ పోయి చూసేస్తాం, నేను మీ పోయి చూసేస్తాం. నువ్వు విన్నే ఉండు.
మనకు భయమేస్తుంది.
ఏం భయమే? నేను నేను మీ నువ్వే చూసేస్తాం, నువ్వు విన్నే ఉండు.
అబ్బా అది చూసినా
నువ్వు చూసినావు కానీ నేను మీ నువ్వే చూసేస్తాం.
అమ్మ అటు మంచి నాకు వద్దు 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 వద్దు, నాకు భయం వేస్తుంది.
నువ్వు వీడుండి స్నేక్ ఉంది కానీ నేను చూసేస్తారా? నేను చూసేస్తాను, నువ్వు ఎన్నో ఉండు.
నాకు స్నేక్ వస్తుంది.
జరగలే, నేను చూసేస్తా. ఉందా? జాగ్రత్త, అది దాన్ని ఏమన్నా అంటే కరుస్తుంది. చూస్తావాలే నేహ, ఎందుకట్లా భయపడుతున్నావు? ఏమన్నది అని చెప్పినా ఈ అడవిలో నేను ఉన్నానంట. ఏ ఎడవకు నువ్వు అట్లా. ఏడా చెప్పు, నువ్వు చూసింది ఏడా చెప్పు. ఏ గీ పైప్ చూసి స్నేక్ అనుకున్నావు కాదు, పైప్ చూసి స్నేక్ అనుకున్నావురా నువ్వు. పైప్ చూసి స్నేక్ అనుకున్నావు.
పైపు స్నేక్
ఏ ప్లేస్లా, ఏ ప్లేస్లో ఉంది నువ్వు చూసింది? ఏడా చూపిరా ఫస్ట్. ఆహా, నువ్వు ఏడించి ఎటు పోతు ఎటు పోతుంటే చూసినావు? ఎటు పోతుంటే చూసినావు?
అటు పోతుంటే చూసినా.
అయ్యో కరుస్తుండే కానీ హరీకు కరుస్తుండే కానీ. నాకు చూపిద్దురా ఏడుందో, ఎటు పోయిందో చూపి నువ్వు ఫస్ట్, మేము కూడా చూస్తాం. ఏడవకట్లా, నిన్నేం కరవదు వచ్చి. ఎందుకు ఏడుస్తున్నావు చెప్పు, ఎందుకు ఏడుస్తున్నావు చెప్పు, ఎందుకు ఏడుస్తున్నావు అడుగు నేహ. నిన్ను ఎందుకు ఏడుస్తున్నాడు?
ఎందుకు ఏడుస్తున్నావు?
నిన్ను కరుస్తుందానా? ఏం కరవదురా, ఏడవక ఇక. ఓకో ఓకో కరవదని చెప్పినా కరవదు. ఓకో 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 లేక పోదాంపా మరి, ఏమొద్దులే పోదాంపా.
ఏడవకు. ఆగిందా నువ్వు? నువ్వు ఫస్ట్ చూసినప్పుడు
ఆగలు అట్లే పోయింది.
క్రాస్ క్రాస్ పోయి ఉరికింది. నిన్ను చూసిందా?
లే.
నిన్ను చూస్తే కరుస్తుండే కదా. అట్లా స్నేక్ కరిచినప్పుడు, స్నేక్ కనిపించినప్పుడు నువ్వు సైలెంట్గా ఉండాలి, అదే వెళ్ళిపోతుంది.
అట్లా చల్లట్టుకున్నట, అట్లా చల్లట్టుకున్నా అదే వెళ్ళిపోయింది.
నువ్వేం అనలే దాన్ని, లే పోనీలే. స్నేక్ ఇప్పుడు ఏమైంది చెప్పు?
చెప్పాయి.
చంపేదా? స్నేకులు చంపేద్దు పాపం, వాటికి కూడా తిరిగే స్వేచ్ఛ. ఇటు ఆడుకో, ఇక్కడ ఆడుకోపో, ఇక్కడ ప్లేన్ ఉంది, ఇక్కడ ఆడుకోపో, అటు వద్దుగా చెట్ల సైడ్ పోకు, ఇక్కడ ఆడుకోపో.
కొడతారు అది వచ్చి.
మిన్ను ఇద్దరు ఒక దగ్గరే ఉండండి, అమ్మ భయపడుతుంది. పో, ఏడవకు పో, ఆడుకోపో, ఆడుకోపో, ఇక జారబండి జారుకోపో, పో ఆడుకోపో. ఇటు రా, ఇటు రాదులేరా అది,
భయమైంది నాకు,
ఇటు రాదురా అది, ఆడుకోపో,
భయమవుతుంది నాకు.
ఆడుకోపో ఇక. అది రాదు ఇప్పుడు, ఇటుగా వెళ్ళిపోయింది. దానికి కూడా నిన్ను చూసి భయమైంది, నేహ నన్ను ఏమైనా చేస్తుందేమో అని. నిన్ను ఆడిపించుకోపో, మన జారబండి ఆట ఆడుకోపోరు పో.
ఇక్కడి నుంచి వస్తే
రాదురా ఇటు, దానికి ఎప్పుడో భయమైంది నేహ ఏమైనా చేస్తుందని.
ఇక్కడి నుంచి వస్తే
రాదు, ప్లేన్ ఉందిగా మొత్తం, రాదు ఇక, ఆడుకోపో. నేను చూసలే రాకుండా, దూరం నుంచి వస్తేనే నేను చెప్తా పో. నేహ నువ్వు చిన్నప్పటి నుంచి అసలు స్నేక్ ఎప్పుడు చూడలేదా? ఒక్కసారి కూడా? టీవీలో చూసినావా?
టీవీలో చూసినా,
బయట ఒక్కసారి కూడా చూడలే, ఇప్పుడే ఫస్ట్ టైమా? అందుకే అంత భయం. పోయిగా ఇక్కడేం రాదులే, నేను ఉంటా పో.
నిజంగా చూసినా.
నిజంగానే చూసినావులే, ఏం నేను కూడా నిజమే అంటున్నా, అబద్ధం అని ఏమనట్లేదు. ఆడుకుందిరా రాండే,
మిక్కీ మౌస్ కాడ
రానానే మిక్కీ మౌస్ కూడా ఆడుకుందిరా లే
మిక్కీ మౌస్ బొమ్మ పాము అనుకున్నా, ఇటు ఇటు పోతుంది అది.
అనుకున్నావు ఫస్ట్.
మరి గిట్లు ఉండాలి కదా, గిట్లుంటేనే కదా పోయేది.
అట్లా లేవ, అట్లా లేవదు ప్రతిసారి. కాటేయాలనుకున్నప్పుడు ఇట్లా లేస్తుంది, నార్మల్గా ఉన్నప్పుడు ఇట్లా పనుకొనే ఉంటుంది అది.
ఇటు ఇటు పోతుంది బొమ్మ పాము అనుకుని దాన్నే పనుకొని ఇట్లా చూస్తున్నా, చూస్తుంటే అది వెళ్ళిపోయింది.
ఓహో, మన ఇంట్లో బొమ్మ పాము ఉంది కదా, అది కూడా బొమ్మ పాము అనుకున్నావు.
ఇటు ఛార్జింగ్ పెట్టి వచ్చేది అనుకున్నా, ఇది పోతుంటే అప్పుడు తెలిసింది అది. దాని కాడ పోతుంటే సౌండ్ వస్తుంది కొంచెం
ఉస్సని వస్తుంది.
వస్తుంది. అయితే అమ్మో ఇది నిజం పామే కానీ ఊరికొచ్చిన.
ఏమన్నా అది పోతుంటే దాన్ని సైలెంట్గా పోనీయాలి ఇక. ఏమన్నా మనల్ని అప్పుడు అవి మనల్ని ఎందుకు కరుస్తాయి అంటే మనం వాటిని ఏమైనా అంటామేమో, కొట్టి చంపేస్తాయేమో అని దాన్ని అది కాపాడుకోవడానికి మనల్ని మనల్ని కాటేస్తాయి అన్నమాట.
అదే మన
అది పోతుంటే మనం సైలెంట్గా మనం ఏడున్నాం మనం సైలెంట్గా కదలకుండా అట్లనే ఉన్నాం అనుకో, ఏమన్నది అది అది వెళ్ళిపోతుంది ఇక అట్లనే. పోదామా ఇంటికి? పోదాంరా, పోదామా, ఆడుకుంటారా కొద్దిసేపు.
అవుతా అవుతా నేను చూసిన షేకుని ఒకటే సమానం ఒకటే గమనం ఎలుపు
చూసినావు నువ్వు స్నేక్ రా? నేను కూడా చూసిన చిన్నప్పుడు.
షేకుని
నువ్వు స్నేక్ కాదురా, అది రబ్బర్ పాము.
నేను చేసుకొని చూసిన
చూసావా ఇప్పుడు ఏంటంటే చెప్పు.
చూసిన నేను షేకుని చూడను. అలా గట్టిలో ఆడుకుందాం. మళ్ళీ పాము ఉంటుంది. ఏంది మళ్ళీ పాము ఉంటుంది.
లేదు నేహ, అది ఎప్పుడో వెళ్ళిపోయింది.
చూడు ఇంకా నేను కూడా
సరే నువ్వు ఆడుకోపో మెన్ను.
నాకు ఫ్యాక్ వస్తుంది.
ఆ దగ్గర అంటే ఉండురా, నా స్నేక్ వస్తుందని భయపడుతుంది, పోకు వదిలిపెట్టి. ఇద్దరు ఒక దగ్గరనే ఆడుకోండి పో. అది పాము చూసిందంట ఆడ park లో.
ఏరా ఏం బావ?
ఒక్కటే భయం ఇక పట్టుకొనే ఉంటుంది, ఎక్కడ పోతలేదు.
ఏమా లడ్డు ఉందా బక్కగా ఉందా?
పోలీసులు
నేహ
తాసుమావా?
తిట్టా
పాము అంటే ఇట్లా లేపే ఉండాలి కదా, నార్మల్ ఇట్లా పండుకొని ఉంది కదా పాము కదా అనుకుందంట.
ఓయ్
ఆహా.
అయితే ఇట్లా లేపి లేదు కదా అని ఏందమ్మా ఇది మా ఇంట్లో మా ఇంట్లో పాము బొమ్మ ఉంది
ఆ తాజ్మహల్.
తాజ్మహల్ అయినా ఇప్పుడు పడితే అప్పుడు లేస్తాడు.
కదా అట్లనే బొమ్మ ఎవరు వేసిరని చూస్తుందంట.
ఆ, ఆ.
అది కోసేపటికి ఇట్లా ఇట్లా పోతుందంట. ఎమ్మటే నా దగ్గరికి మమ్మీ అని ఉరికొచ్చింది.
పట్టుకొని చూడపోయినా తోక.
ఇగో ఓ రోజు ఏమో ఇది ముందు ముందల చెప్పిరు,
కొట్టినావా? రాజేసుకుని ఏమన్నా కొట్టినావా?
కొట్టలేదు, కొడతా అది ఇంకా.
నేను పోయినా పక్కన కూర్చున్నా, ఈడు పోతుండు ఊకర గట్ట చూడంగానే టపోటదు అట్లా.
ఏం పాడు కానీ ఇంట్లో పెట్టినా కూడా మనకు పదిహేను రోజుల దాకా చూస్తుంటే నేను నేనే భయపడ్డా దాన్ని చూసి. అంతా అయిపోయింది మంచి వెనక తీసుకున్నాను.
ఏముంది మరి, అది పాము లెక్కనే ఉంది అది.
అరే ఇప్పుడు మనం ఏదో ఉంటాం, అట్లా ఉండదుగా తక్కువ.
ఆ, యా మరి.